హలో అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో అరటికాయ పొడి కూర వేపుడండి, మెంతి ఫ్రైతో. చాలా కా మంచి కాంబినేషన్, మీరు కూడా ట్రై చేయండి. అరటికాయ వేపుడు ఈ విధంగా చేసుకుంటే రసము, సాంబారు దేనిలోకైనా సరే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. కాదండి, మనము ఉత్త రైస్లో ఇలా ఫ్రై వేసుకొని తినేసేయచ్చు. టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఈసారి ఫ్రై చేసేటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా రెండు అరటికాయలను ఇలా మీడియంగా రెండు అంగుళాల సైజులో కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాక ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలను వాటర్లో యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, కాస్త పసుపు యాడ్ చేసుకొని చూడండి కల్లుప్పు యాడ్ చేసుకోవాలి. ఇందులో ఈ సాల్ట్ పసుపు యాడ్ చేసి మూత పెట్టేసి పొయ్యి మీద జస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు మరగనివ్వాలి. చూడండి, ఇట్లాగా మరిగే కొద్దీ అరటికాయల్లో నుంచి వాటర్ అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయి అరటికాయ కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు మనం ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇట్లా అరటికాయని ఉడకపెట్టుకోవాలండి. ఇప్పుడు చల్లటి వాటర్ యాడ్ చేసుకొని అరటికాయ ముక్కలకున్న పై లేయర్ని తొక్కను ఒలిచేసుకోవాలి. వేడి నీళ్ళు తీసేసి చల్లనీళ్ళు పోసేసామనుకోండి, అరటికాయలో ఉన్న వేడంతా కూడా చల్లారిపోతుంది. ఇప్పుడు అరటికాయ ముక్కలన్నీ కూడా తొక్క తీసేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. ఒకవేళ మీకు అరటికాయ కొంచెం ఏమన్నా గట్టిగా అనిపించింది అనుకోండి, చాకుతోనైనా మనం మెదిపినట్టు కట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మనకి అరటికాయ బాయిల్ అయింది అంటే మనము స్మాషర్తో కానీ చేత్తో కానీ స్మాష్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే చేత్తోనే చేసేసాను. ఇలా అరటికాయ అంతా కూడా స్మాష్ చేసేసుకోవాలి చిన్నగా. ఇప్పుడు ఫ్రై కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఎండుమిర్చి అలాగే రెండు పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకొని వేడి చేసుకోవాలి. కారం ఇంకా మనము పచ్చిమిర్చి కారమే వేస్తామండి. కారం తక్కువగా ఉంటుంది అనుకుంటే పచ్చిమిర్చి ఇంకోటి యాడ్ చేయండి. నేనైతే మూడు పచ్చిమిర్చి, తాలింపు దినుసులు, పప్పు దినుసులు, జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. తాలింపు అంతా కూడా ఫ్రై చేసుకుంటుండగా కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, తాలింపు అంతా పచ్చిదనం పోయి బాగా ఫ్రై అవ్వాలి. చిన్న మంట మీద వేసుకోవాలండి. అటుకే మనకు ఆల్రెడీ ఫ్రై ఉడికిపోయింది కదా. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ అంతా కూడా ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటే ఉల్లిపాయ అనేది త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉల్లిపాయని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇట్లా ఉల్లిపాయ పప్పు దినుసులన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఉల్లిపాయ ఇంతవరకు ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం మెదిపి పెట్టుకున్న అరటికాయ మిశ్రమాన్ని వేసేసుకోవాలి.
చేత్తో కానీ స్మాషర్తో కానీ మెదుపుగా పెట్టుకోవచ్చు. ఈ ఉడికిన అరటికాయని ఈ కర్రీ మిశ్రమంలో వేసేసుకొని ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పసుపు ముక్కలు ఉడికినప్పుడు వేసాం కదండి, ఇక్కడ కూడా కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ అరటికాయ అంతా కూడా బాగా మిక్స్ అయిపోయి బాగా ఫ్రై అవ్వాలి. బాగా కదుపుతూ ఉండాలి ఒక ఐదు నిమిషాల పాటు. ఇలా బాగా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ ఉడకనివ్వాలి. చూసారుగా, దాంట్లో ఉన్న ఇంకెక్కడన్నా పచ్చి ఉంటే అంతా కూడా పోతుంది. అయిపోయిందండి. ఇంక కారం వేయాల్సిన పని ఏమి లేదు. మీకు కావాలంటే గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇంతవరకు ఇట్లా ఉంటేనే బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేస్తే కూర మొత్తం ఫ్రై కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో డ్రై మెంతి ఉంటుంది కదండి, కసూరి మేతి, నేను వేడి నీళ్ళల్లో జస్ట్ బాయిల్ చేసి తీసుకున్నాను. లేదంటే డైరెక్ట్గా ఉన్న మెంతి కూరని యాడ్ చేసుకోవచ్చు, లేదా కసూరి మేతిని కాస్త వేడి నీళ్ళల్లో ముంచి తీసేస్తే సరిపోతుందండి. వెంటనే మెత్తబడిపోతుంది. అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయి మెంతి ఫ్లే మెంతి ఫ్లేవర్ అనేది మనకి పైకి వాసన తెలుస్తుందండి. ఆ వాసన వచ్చే వరకు కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఫ్రై ఫ్రై అంతా కూడా చాలా సింపుల్గా చాలా బాగా వచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి రెసిపీని. ఈసారి అరటికాయ వేపేటప్పుడు ఇట్లాగా నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Please like my channel. మీరు చేసే లైక్ వల్ల వీడియోస్ కొంతమందికి రిఫర్ చేయబడతాయి. అట్లానే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు అలర్ట్ కింద వస్తాయండి. సబ్స్క్రిప్షన్స్ దగ్గర మీకు రెడ్ కలర్ మార్క్ వస్తుంది, దాన్ని ఓపెన్ చేస్తే నేను చేసిన వీడియోస్ అనేది మీకు వస్తాయి. టేస్టీ అండ్ హెల్తీ అరటికాయ మెంతి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వీడియో లాస్ట్ వరకు చూసేసినందుకు thank you. Thank you for your support. Thank you for watching. Thank you.